కార్తీక పురాణం 5వ అధ్యాయానికి స్వాగతం. కార్తీక దీప మహత్యం గురించి విన్నాం కదా. కార్తీక మాసంలో శివాలయమున దీపం వెలిగించిన వారికి మరుజన్మ ఉండదు. ఇప్పుడు 5వ అధ్యాయం వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ పురుష భేదము లేకుండా స్నానదాన పూజానంతరము శివాలయం నందు గాని విష్ణువాలయం నందు గాని శ్రీ భగవద్గీత పారాయణము వలన అన్ని పాపాలు పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామము పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భోజనం చేయవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి వారికి దక్షిణ తాంబూలాలతో సత్కారం చేసి నమస్కరించవలెను. ఈ విధంగా ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునికి నీచ జన్మ పోయి నిజరూపం కలిగినది అని వశిష్ఠులు చెప్పగా అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఎందుకు వచ్చింది? దానికి గల కారణం తెలియజేయగలరు అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు చిరునవ్వుతో ఈ విధంగా చెప్పారు. కిరాత మూషికములు మోక్షం పొందుట. జనక మహారాజా, పూర్వం కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక కుమారుడు. అతని పేరు శివశర్మ. చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరగటం వల్ల నీచులతో సావాసం చేసి దురాచారంతో తండ్రికి వ్యతిరేక అయ్యాడు. ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, నాయనా, నీవు చేసినవన్నీ కూడా పాప పనులే. నీ గురించి ప్రజలు అనేక విధాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీవు చేసే పనులకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు ఈ కార్తీక మాసం అంతయు నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో కానీ దీపారాధన చేసినచో నీవు చేసిన పాపములన్నీ తొలగి నీకు మోక్షం కూడా కలుగుతుంది అని వివరంగా చెప్పాడు. అంతటా కుమారుడు, ఏంటి కార్తీక స్నానమా? శివాలయంలో దీపారాధన, విష్ణువును పూజించాలా? అదొక వ్రతమా? అవన్నీ నాకు గిట్టవు అని అవహేళనగా సమాధానం చెప్పాడు. కుమారుని సమాధానం విని విసిగిపోయిన తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును అంత చులకనగా చూస్తున్నావు నీవు. కావున నీవు ఎలుక రూపం ధరించి అడవిలో రావి చెట్టు తొర్రయందు బ్రతికేవుగాక అని శపించాడు. ఆ శాపంతో శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞాన అంధకారంలో పడి దైవము దైవకార్యాలను ఎంతో చులకనగా చూశాను. నా తప్పు తెలుసుకున్నాను. నాకు శాప విమోచనం ఎప్పుడు కలుగుతుందో దానికి తగు ఉపాయం నాకు వివరించండి అని ప్రాధేయపడగా అంతలో తండ్రి, కుమారా, నా శాపం అనుభవిస్తూ ఎలుకవై ఉండగా నీకు ఎప్పుడు కార్తీక మహత్యం వినదవో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది, ముక్తిని పొందుతావు అని కుమారుణ్ణి ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో జీవించి ఉంటాడు. ఆ అడవి కావేరీ నది తీరమునకు సమీపమునే ఉంటుంది. కొంతకాలం తర్వాత కార్తీక మాసంలో ఒకరోజు విశ్వామిత్రుల వారు శిష్యులతో కలిసి కావేరీ నదిలో స్నానం కొరకు బయలుదేరి ప్రయాణపు అలసట చేత మూషికము ఉన్న వటవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణం వినిపిస్తూ ఉన్నారు. అక్కడే చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గరున్న పూజ ద్రవ్యముల్లో ఏదైనా తినుబండారాలు దొరుకుతాయనే ఆశతో బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉంటుంది. అంతలో ఒక కిరాతకుడు వేట కోసం వస్తూ చెట్టు కింద ఉన్న వీరిని చూసి వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దున్న ధనం దోచుకోవచ్చు అనే దుర్బుద్ధితో వారి వద్దకు వచ్చి ఆ మునీశ్వరులను చూడగానే అతని మనస్సు మారిపోతుంది. అతను పరమ శాంత స్వభావంతో వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుచున్నది. కావున మీరు ఏం చేయుచున్నారో తెలియజేయండి అని ప్రాధేయపడ్డాడు. అంతటా విశ్వామిత్రులు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతానికి వచ్చాము. స్నానం చేసి కార్తీక పురాణం పఠించుచున్నాము. నీవు కూడా కూర్చొని సావధానుడివై విను అని చెప్పగా, ఆ విధంగా కిరాతకుడు కార్తీక మహాత్యము శ్రద్ధగా వించుండగా తన వెనుక జన్మ వృత్తాంతం గుర్తు వచ్చినది. పురాణం విన్న తర్వాత వారికి నమస్కరించి తన పల్లెకు వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఆహారంకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతా విన్న ఎలుక కూడా తన పూర్వపు బ్రాహ్మణ రూపం పొంది, మునివర్య, ధన్యుడైతిని, తమ దయ వల్ల నేను కూడా మూషిక రూపం వదిలి బయటపడినాను అని తన వృత్తాంతమంతా చెప్పి మునీశ్వరునకు నమస్కరించి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన బాలుడు కార్తీక వ్రతం చేసి ముక్తిని పొందుతాడు. తరువాత జన్మ ఉండదు. కిరాతకుడు కార్తీక పురాణ విశిష్టత విని వైకుంఠం చేరుకుంటాడు. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు, పరమలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణం చదివి ఇతరులకు వలెనని విజ్ఞప్తి. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని 5వ అధ్యాయం పూర్తి అయింది. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసంలో స్నానము, దీపము మరియు భోజనం యొక్క మహిమ తెలుసుకున్నారు కదా. ఉసిరి చెట్టు కింద బ్రాహ్మణులకు భోజనం పెట్టి మీరు తినటం వల్ల ఇహమందు పరమందు ఈతి బాధలు తొలగిపోయి శివ సాన్నిధ్యం పొంది మోక్షం పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి ఆరవ అధ్యాయంలో కలుసుకుందాం. నమస్కారం. భగిని హస్త భోజనం వీడియో కూడా మన ఛానల్లో ఉంది. కార్తీక మాసం విధులు విధానాలు, ఏమి చేయాలి చేయకూడదు, పూజా విధానం మన ఛానల్లో ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.